ఆయన ప్రియ భార్య, ఆయన వధువు సంఘం ఈ వివేకం కలిగి ఉంటుందండి. ఆ సంఘాన్ని ఎవరో బలవంతం చేయాల్సిన, ఆ ప్రియమైన భార్యని ఎవరో బలవంతం చేయాల్సిన అవసరం లే. తనలో ప్రియునికి ఇష్టం లేనిది ఏదైనా మచ్చుకైనా ఉండకుండా జాగ్రత్త తీసుకునే బాధ్యత ఎవరికి ఉంటుంది? వధువు సంఘానికి ఉంటుంది, వధువుకు ఉంటుంది. ఈ వధువు ఏం చేస్తుంది? పరిశుద్ధ నీతి వస్త్రాలతో అలంకరించబడి, అర్థమవుతుందండి, మచ్చ మడత డాగు కళంకం అట్టిది ఏదైనాను లేని ఒక పవిత్రమైన పరిశుద్ధమైన సంఘముగా తనను తాను అలంకరించుకొని ఆ ప్రియుని కొరకు వేచి చూస్తుందంట, వేచి చూస్తుందంట. ఇదిగో ఆ సంఘం. సంఘం అంటే ఇప్పుడు మా పూర్ణ నిశ్చయం ఏంటంటే, ఇదిగో కనబడుతున్న మీరందరూ, మనమందరము కూడా ఈ తనను తాను సిద్ధపరుచుకొనుచున్న పెండ్లి భార్యగా కనురెప్పపాటులో మనం రూపాంతరం చెందుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. మేము హెచ్చరించినా, గద్దించినా, బుద్ధి చెప్పినా, నొప్పి కలిగించినా, కన్నీళ్లు పెట్టించినా దేని కొరకయ్యానంటే మిమ్మల్ని మీరు అలంకరించుకోవడానికి, మిమ్మల్ని మీరు శుచిపరుచుకోవడానికి, మిమ్మల్ని మీరు ప్రభుకి ప్రీతికరంగా మలచబడి మార్చబడడానికి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన సహోదరులారా, ఈ సంఘము ఆయనకు ప్రియమైన భార్యగా అలంకరించబడినప్పుడు, కను రెప్పపాటులో రూపాంతరము చెందినప్పుడు ఆయన అలంకరింపబడిన రాజుగా వస్తాడంట. ఆయన ఎలా వస్తాడండి? అందరు చెప్పండి, ఎలా వస్తాడండి?